శ్రీశైల రగడ. ఇది మానసిక శ్రీశైల యాత్ర. శ్రీరమ్యముగా శ్రీగిరి యాత్రకు కూరిమి పతితో కూడి నడిచితిని. పల్లెలు పురములు పట్టణంబులు పేటలు దాటితి, అడవులు కొండలు అన్నీ దాటితి. కంటిని శ్రీగిరి కన్నుల నిండా, వింటిని మహిమలు వీనుల నిండా. ఆ మహిమలు నేనేమి చెప్పదు ఈ మహిలోపల ఎన్నడు చూడము. దారుని లోపల దౌతాచలమిది మేరుని కంటెను మిక్కుటమైనది. బ్రహ్మ నిర్మల భృంగి శృంగములు నిర్మలమగు మాణిక్య కూటములు కోటలు కొమ్మలు గోపురములు తెరపలేని బహుదైవాలయములు పుణ్యస్థలములు పుణ్యవనములు వాటమైన పూదోటలు మిక్కిలి మాటలు నేర్చిన మంచి మృగములు కామధేనువులు కల్పవృక్షములు క్షేమకరంబగు చింతామణులతో అమృతగుడంబు కడునష్టికము కలిగిన విర్పులు విడువక శంభుని వేడేటి రాజులు సంతత లింగార్చన గల శైవులు శాంతులైన వేదాంతులు సిద్ధులు గనగన మ్రోగేటి ఘంటానాదములు విజయఘోషయగు శంఖానాదములు వీరశైవులు వీరాంగములు సాధు బృందములు కామిత భక్తులు ఆగరు ధూపములు జపములు చేసేటి జంగమోత్తములు తపములు చేసేటి తాపసమోత్తములు ప్రమదుల భక్తులు శైవగణములు గట్టిగా ఇది భూకైలాసమని నమ్మి తప్పిపోక పాతాళ గంగలో తెప్పును తేల్చు తీర్థం బడుచు చెలుగు మెడ వస్త్రములు కట్టితి. అనువుగా నుదుటన విభూది ధరిస్తిని. పొలుపుగా మెడ రుద్రాక్షలు దాల్చితిని. గురు కటాక్షమును గోప్యము చేసితి. గురుమంత్రమును జపము చేసితి. ఆకలి కుండనై ఆశ జయిస్తిని. శివ పంచాక్షరి మనసున నిలిపితి. శివతత్వమును పరిశీలన చేసితి. పంచేంద్రియములు పదిలము చేసితి. పంచముద్రలంభ్యసము చేసితి. అంతర్ముఖుడైతిని. నాద బ్రహ్మమున నాదము వింటిని. లోపల తుమ్మెద నాదము వింటిని. వెలుగై కెల్ల వెలుగై వెలుగై వెలిగేడు ఆ లోపల దీపము కంటిని. ఈ వల చంద్రుడు వల సూర్యుడు కలిగిన స్థావరమైన నిదానమును కంటిని. కంటికి ఇంపగు పండు వెన్నెల విరిసిన షట్కంబులలో పిండాండములలో బ్రహ్మాండము కంటిని. అంతటా అక్కడ చంగల్వ కొనలో ఆడుచున్న రాజహంసను పట్టితి. చాలా చాలా 1000 స్తంభాల మెడలో బాలిక కొడుకు కేలి సలిపితి. మల్లికార్జున్ని మదిలో దలచితి. ముందర భృంగికి మ్రొక్కి వేడితిని. నందీశ్వరుని నమ్మి భజిస్తిని. చండీశ్వరునకు దండము పెట్టితి. మళ్ళీ మళ్ళీ మహిమను పొగుడుచు పిల్లారయ్యకు ప్రియమగు మ్రొక్కితి. ద్వారపాలకుల దర్శనమాయను. ద్వారమందు రతనాల గద్దపై చూచితి నెవ్వరి చూడని లింగం చూచితి కేవల సుందరలింగం నిరప్రదమగు నిశ్చల లింగం ఆదితేజమగు ఐక్యలింగం రాజితమైన విరాజిత లింగం పూజనీయమగు పురాణలింగం లింగము గనుకొని లింగదేహినై లింగాంగులతో లింగ నిర్గుణ సంగతి కంటిని. లింగమందు మది లీనము చేసితి. జీవన్ముక్తుడైతిని. అంకమంది భ్రమరాంబిక ఉండగా మల్లికార్జున్ని కోరి పూజిస్తిని. దీపము పెట్టితి దివ్యదేహునకు.
ధూపము వేసితి ధూర్జటికప్పుడు తుమ్మి పూలతో పూజిస్తిని కమ్మని నైవేద్యము పెట్టితి సాగిలి మ్రొక్కితి సర్వేశ్వరునకు. జయ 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 జంగమరాయ ఆదిదేవుడవు ఆత్మశరణ్య దయ తప్పక ధావళ శరీర భయము బాపు మీ భక్త నిదానన. ఎన్ని జన్మలు ఎత్తినవాడను నిన్ను తలంపక నీచుడైతిని ఎన్నడు ఏ విధి మెరుగని వాడను దుష్ట మానుషుడ గౌరీ రమణ తామస గుణములు తాగులటములు నియమము తప్పిన నీచవర్తుడను నిత్యదరిద్రుడను అత్యాశయుడను అజ్ఞాన పశువులను చేయరాని దుష్కృత్యములు చేసితిని బాయరాని మీ భక్తులు బాసితి సంసారమన్న సంకెళ్ళలో హింస పెట్టమక ఏలుము తండ్రి ముల్లోకములను ముంచెడి గంగను సలిలితముగా జడ ధరిస్తివి గొప్ప చేసి నిన్ను కొలిచిన బంటును తప్పక చంద్రుని తల ధరిస్తివి విన్నుని చేత కన్నును పూజ కొని సన్నుతికెక్కిన చక్రమిచ్చితివి ఆనక శైలిక కుమారిక కోరిన సగము శరీరము ఇస్తివి మూడు లోకములకు ముఖ్యము నీవే మూడు మూర్తులకు మూలము నీవే దాతవు నీవే భ్రాతవు నీవే తల్లివి నీవే తండ్రివి నీవే బ్రహ్మము నీవే సర్వము నీవే పాల ముంచమిక నీట ముంచు మీ పాల బడితినో పాలలోచన అనుచు ప్రణతులు నిడుచు ఇది చదివిన వారికి కాలువలు త్రవ్వించి గన్నేర్లు వేసి పూలు కోసి శివునికి పూజించిన ఫలము గంగి గోవులు తెచ్చి ప్రేమతో సాకి పాలు తీసి అభిషేకము చేసిన ఫలము ఆకలినున్న అన్నార్తులకు కమ్మని భోజనము నిచ్చిన ఫలము భీతితో నుండి కడు దీనులకు శరణిచ్చి రక్షించిన విశేషణ ఫలము అంతకన్నా ఫలము అధికమై ఉండును.